హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీలో చాలామంది నేను ఆసరా పెన్షన్స్ గురించి వీడియో పెట్టిన తర్వాత చాలా పెద్ద ఎత్తున మెసేజ్లు అయితే చేశారండి. ఆసరా పెన్షన్స్ అప్డేట్ అయిన చెప్పినప్పుడు ఎప్పుడు అకౌంట్లో పడతాయి అని చెప్పేసి అని చాలామంది అయితే అడిగారండి. అప్పుడు నాకు ఇన్ఫర్మేషన్ ఇంకా పూర్తిగా తెలియలేదు కాబట్టి నేనైతే ఎవరికి ఆన్సర్ చేయలేదు. అడిగిన వాళ్ళందరికీ కూడా తెలిసిన తర్వాత ఇన్ఫర్మేషన్ తెలియగానే నేనైతే మీకు మెసేజ్ చేస్తానండి, వీడియో ద్వారా కూడా తెలియజేస్తానని చెప్పాను. అంతేకాదు ఇంకా చాలామంది పాత పెన్షన్స్ ఇస్తున్నారా లేదంటే కొత్త పెన్షన్స్ ఇస్తున్నారా అని డౌట్స్ తోటి కూడా మెసేజ్ చేశారండి. వాళ్ళందరి కోసం కూడా వీడియోలో క్లారిటీగా చెప్తానండి. మనకు వచ్చిన ఈరోజు ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వీడియో చేస్తున్నాను. మనకి ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా అప్డేట్ అయిపోయినాయి కదండి. అప్డేట్ అయిన పెన్షన్స్ అన్నీ కూడా మనకి రేపు 20వ తారీఖు నుంచి రిలీజ్ చేస్తారంటండి. ఆ రోజు నుంచి పేమెంట్స్ అయితే రిలీజ్ అవుతాయంటండి, అకౌంట్లో పడతాయంట. ఇంకా మనకు ఆసరా పెన్షన్స్ పాతవేనండి, ప్రస్తుతానికైతే కొత్తవైతే కాదు, పాత పెన్షన్సే రిలీజ్ చేయబోతున్నారు. కొత్త పెన్షన్స్ అన్నీ కూడా రేపు ఆగస్టు ఎండింగ్ కల్లా ఒక గుడ్ న్యూస్ అయితే వినబోతున్నామని తెలుస్తుంది మనందరికీ కూడా. కొత్త పెన్షన్స్ కానీ, కొత్తగా అప్లై చేసుకున్న వారందరికీ కానీ, పాత వారికి పెంచిన పెన్షన్స్ గురించి కానీ ఒక అప్డేట్ అయితే రాబోతుందని తెలుస్తుంది మనకి. ఇక నెక్స్ట్ మనకి నెక్స్ట్ మంత్ కంపల్సరీగా మనకు గుడ్ న్యూస్ వినాలని నేను కూడా కోరుకుంటున్నాను. చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు దాని గురించే. దీని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ ఉన్నాయి కదండి, లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, దానికన్నా ముందుగానే ఈ పథకాలన్నీ కూడా కంప్లీట్ చేసేసిన తర్వాతనే లోకల్ బాడీ ఎలక్షన్స్కి వెళ్ళడానికి చూస్తున్నారని, దీనికోసం బడ్జెట్ కూడా సిద్ధం చేయబోతున్నారని తెలుస్తుంది. సో మనకైతే ఇప్పటికే అప్డేట్ అయిన జూన్ నెల పెన్షన్స్ అన్నీ కూడా మనకి ఈ జూలై నెల 20వ తారీఖు నుంచి పేమెంట్స్ అయితే స్టార్ట్ అవుతాయి, అంటే ఫండ్స్ రిలీజ్ అవుతాయండి. 20వ తారీఖు నుంచి అకౌంట్లో అయితే పడతాయి. తప్పనిసరిగా ఏదన్నా లేటెస్ట్ అప్డేట్స్ వస్తే ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటానండి. ఆసరా పెన్షన్స్ మీద ఎటువంటి అప్డేట్స్ వచ్చినా మీకు పిన్ టు పిన్ అందిస్తూనే ఉంటాను. మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ వీడియోని షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీ నుంచి మేము కోరుకునేది ఒక చిన్న లైక్ మాత్రమేనండి. Thank you.